ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం APEPDCL మరియు APSPDCL రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన జూనియర్ లైన్మెన్ నోటిఫికేషన్కి సంబంధించి కొత్తగా వచ్చిన సిలబస్ ఏం రావచ్చు మరియు దీనికి సంబంధించి ప్రిపేర్ అవ్వడానికి బెస్ట్ బుక్స్ ఆన్లైన్లో ఏవి కొనుక్కోవచ్చు అని చెప్పేసి మీకు తెలియజేయడం జరుగుతుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. ఇన్ఫర్మేషన్ కానీ వర్త్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా మన ఛానల్కి విజిట్ చేసినట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని అప్డేట్స్ అయితే పొందండి. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్లకు సంబంధించి ఒక ఇరవై ఒక్క చాప్టర్లో ఇంపార్టెంట్గా పరిగణించి దాని నుంచి అయితే సిలబస్ సేకరించడం జరిగింది. ప్రీవియస్గా రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన జూనియర్ లైన్మెన్ ఎగ్జామ్కి సంబంధించి ఈ యొక్క సిలబస్ నుంచి దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు క్వశ్చన్లు వచ్చినట్టు మనకి తెలుస్తుంది. అదేవిధంగా ఈ సిలబస్లో ఇంకొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ యాడ్ చేసి సో మీరు జాబ్ నైంటీ నైన్ పర్సెంట్ సాధించే విధంగా ఈ యొక్క సిలబస్ని అయితే తయారు చేయడం జరిగింది. సో ఈ యొక్క ప్యాటర్న్లో కానీ మీరు ప్రిపేర్ అయితే మీరు జాబ్ కొట్టే అవకాశాలు చాలా ఎక్కువగా అయితే ఉంటాయి. సో ఫస్ట్ మనం సిలబస్ కోసం అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ కనుక చూసుకున్నట్లయితే వైర్స్, జాయింట్స్ అండ్ సోల్డరింగ్ నుంచి అయితే వచ్చింది. సో ఇందులో సబ్ టాపిక్స్ అయితే conductors, insulators and semiconductors, use of conductors in wires, use of wire gauge, insulators, properties of good insulators, ఇటువంటివన్నీ ఉన్నాయి. సో మీకు కావాలంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, మొత్తంగా చదివితే వీడియో అయితే లాగైపోతుంది. సెకండ్ టాపిక్ కనుక చూసుకున్నట్లయితే బేసిక్ ఎలక్ట్రికల్ ప్రాక్టీస్ నుంచి అయితే వస్తుంది. ఫండమెంటల్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ అంటే మ్యాటర్ అంటే ఏంటి, molecule, atom and atomic structure, electron theory, ఇవన్నీ అయితే ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి. అదేవిధంగా resistors and resistor colour codes కూడా ఇందులోనే మీకు ఇంక్లూడ్ అయి ఉంటుంది. నెక్స్ట్ టాపిక్ కనుక చూసుకున్నట్లయితే కెపాసిటర్స్, మ్యాగ్నెటిజం అండ్ ఎలక్ట్రోమాగ్నెటిజం అనే టాపిక్ అయితే వస్తుంది. సో ఇందులో సబ్ టాపిక్స్ కనుక చూసుకున్నట్లయితే కెపాసిటర్ అంటే కెపాసిటర్ అంటే ఏంటి, దాని యొక్క ప్రిన్సిపల్ ఏంటి, అసలు ఎన్ని రకాల కెపాసిటర్స్ ఉన్నాయి, దాని యొక్క యూజ్ ఏంటి, సో ఇటువంటివన్నీ అందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి. అదేవిధంగా మ్యాగ్నెటిజం అండ్ ఎలక్ట్రోమాగ్నెటిజం కనుక చూసుకున్నట్లయితే అసలు మ్యాగ్నెటిజం అంటే ఏంటి, మాలిక్యులర్ థియరీ అంటే ఏంటి, ఒక మ్యాగ్నెట్కి ఉండవలసిన ప్రాపర్టీస్ ఏంటి, సో ఇటువంటివన్నీ సబ్ టాపిక్స్లో ఇంక్లూడ్ అయి ఉంటాయి. నెక్స్ట్ టాపిక్ కనుక చూసుకున్నట్లయితే ఏసీ సర్క్యూట్స్ అనే లెసన్ నుంచి అయితే రావడం జరుగుతుంది. సో ఇందులో సబ్ టాపిక్స్ కనుక చూసుకున్నట్లయితే అసలు ప్యూర్లీ రెసిస్టివ్ సర్క్యూట్ అంటే ఏంటి, ప్యూర్లీ ఇండక్టివ్ సర్క్యూట్ అంటే ఏంటి, ప్యూర్లీ కెపాసిటివ్ సర్క్యూట్ అంటే ఏంటి, పవర్ ఫ్యాక్టర్ అంటే ఏంటి, అపారెంట్ పవర్ అంటే ఏంటి, రియాక్టివ్ పవర్ అంటే ఏంటి, రెసిస్టెన్స్ అండ్ కెపాసిటెన్స్ అంటే ఏంటి, ఒకవేళ వాటిని సిరీస్లో కనెక్ట్ చేస్తే ఏమవుతుంది, ఇటువంటివన్నీ కూడా సబ్ టాపిక్స్గా మనకి ఇందులో రావడం జరుగుతుంది. నెక్స్ట్ టాపిక్ కనుక చూసినట్లయితే సెల్స్ అండ్ బ్యాటరీస్ అనే లెసన్ నుంచి అయితే రావడం జరుగుతుంది. సో ఇందులో సబ్ టాపిక్స్ కనుక చూసినట్లయితే chemical effect of electric current, electrolysis, electrolyte, electrode, ions, voltameter, Faraday law of electromagnetic induction, verification of Faraday's laws, batteries charging, battery charger. So ఇటువంటి సబ్ టాపిక్స్ అయితే మనకి ఇందులో రావడం జరుగుతుంది.
నెక్స్ట్ టాపిక్ అని చూసుకున్నట్లయితే ఎర్తింగ్ అండ్ వైరింగ్ ఇన్స్టాలేషన్ అనే లెసన్ నుంచి అయితే రావడం జరుగుతుంది. సో ఎర్తింగ్ అని చూసుకున్నట్లయితే ఇందులో సబ్ టాపిక్స్ ఎర్తింగ్ యొక్క పర్పస్ అంటే ఏంటి, హ్యూమన్ బాడీ మీద ఎటువంటి ఎఫెక్ట్ ఎలక్ట్రిక్ కరెంట్ చూపిస్తుంది, సో ఇటువంటి సబ్ టాపిక్స్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్టిమేషన్ అండ్ కాస్టింగ్ అనేది కూడా ఇందులోనే ఇంక్లూడ్ అయి ఉంటుంది. నెక్స్ట్ టాపిక్ కనుక చూసుకున్నట్లయితే ఇల్యూమినేషన్ అనే లెసన్ నుంచి అయితే రావడం జరుగుతుంది. సో ఇందులో సబ్ టాపిక్స్ కనుక చూసుకున్నట్లయితే ఎన్ని టైప్స్ ఆఫ్ ల్యాంప్స్ ఉంటాయి, వాటి యొక్క కనెక్షన్స్ ఎలా ఉంటాయి, సో ఇటువంటివి అయితే రావడం జరుగుతుంది.
నెక్స్ట్ టాపిక్ అని చూసినట్లయితే మెజరింగ్ ఇన్స్ట్రుమెంట్స్ అనే లెసన్ నుంచి అయితే రావడం జరుగుతుంది. సో ఇందులో సబ్ టాపిక్ అని చూసుకున్నట్లయితే అసలు మెజరింగ్ ఇన్స్ట్రుమెంట్స్ ఎన్ని రకాలు, next permanent magnet moving coil instrument అంటే ఏంటి, మూవింగ్ ఐరన్ ఇన్స్ట్రుమెంట్ అంటే ఏంటి, డైనమోమీటర్ అంటే ఏంటి, వాట్ మీటర్ అంటే ఏంటి, single phase energy meter, three phase energy meter, four wire energy meter, ఇటువంటి సబ్ టాపిక్స్ అన్నీ ఇందులో ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ టాపిక్ అని చూసుకున్నట్లయితే డొమెస్టిక్ అప్లయన్సెస్ అనే లెసన్ నుంచి అయితే రావడం జరుగుతుంది. సో ఇందులో సబ్ టాపిక్స్ కనుక చూసుకున్నట్లయితే electric kettles, immersion rod, electric iron, hot plate, electric stove, electric room heater. So ఇటువంటి డొమెస్టిక్ అప్లయన్సెస్ కోసం అయితే మనం తెలుసుకోవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ టాపిక్ అని చూసుకున్నట్లయితే ట్రాన్స్ఫార్మర్స్ అనే లెసన్ నుంచి అయితే రావడం జరుగుతుంది. Very important. So ఇందులో సబ్ టాపిక్స్ కనుక చూసుకున్నట్లయితే ట్రాన్స్ఫార్మర్స్ మరియు ప్రిన్సిపల్స్, అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ యొక్క construction, transformer ratio, E M F equation, laminated cores and cooling systems, ఇలా డిఫరెంట్గా ఉన్న సబ్ టాపిక్స్ అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ టాపిక్ అని చూసినట్లయితే డీసీ జనరేటర్ అనే లెసన్ నుంచి రావడం జరుగుతుంది. ఇందులో సబ్ టాపిక్స్ కనుక చూసినట్లయితే డీసీ జనరేటర్ అంటే ఏంటి, అది ఎలా వర్క్ అవుతుంది, స్లిప్ రింగ్ అంటే ఏంటి, కామ్యుటేటర్ అంటే ఏంటి, ఈఎంఎఫ్ ఎలా అందులోంచి జనరేట్ అవుతుంది, డీసీ జనరేటర్ అనేవి ఎన్ని రకాలు, ఇటువంటివన్నీ రావడం జరుగుతుంది. నెక్స్ట్ టాపిక్ అని చూసుకున్నట్లయితే డీసీ మోటార్ అనే లెసన్ నుంచి రావడం జరుగుతుంది. సో ఇందులో సబ్ టాపిక్స్ కనుక చూసుకున్నట్లయితే డీసీ మోటార్ అంటే ఏంటి, ఎలక్ట్రోమాగ్నెటిక్ డ్రాగ్ అంటే ఏంటి, డీసీ మోటార్ యొక్క ప్రిన్సిపల్ ఏంటి, అదేవిధంగా డీసీ మోటార్ యొక్క క్లాసిఫికేషన్స్, అప్లికేషన్స్ కూడా మీకు ఇందులో అడగడం జరుగుతుంది. నెక్స్ట్ టాపిక్ అని చూసుకున్నట్లయితే three phase motor and windings అనే లెసన్ నుంచి రావడం జరుగుతుంది. సో ఇందులో సబ్ టాపిక్స్ కనుక చూసుకున్నట్లయితే పాలీఫేజ్ ఇండక్షన్ మోటార్స్లో స్టార్టర్ అండ్ రోటర్ అదేవిధంగా types of three phase induction motors కోసం అయితే అడుగుతారు. అదేవిధంగా squirrel cage and slip ring induction motors అంటే ఏంటి, స్టార్ డెల్టా స్టార్టింగ్, సో ఇటువంటి సబ్ టాపిక్స్ అయితే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా వైండింగ్స్లో కానీ చూసుకున్నట్లయితే ఆర్మేచర్ వైండింగ్ అంటే ఏంటి, ఎన్ని రకాల ఆర్మేచర్ కోర్స్ అయితే ఉన్నాయి, అదేవిధంగా ఆర్మేచర్ వైండింగ్ యొక్క టర్మ్స్ అండ్ యూజెస్ అంటే ఏంటి, సో ఇటువంటివన్నీ కూడా వైండింగ్ అనే లెసన్ నుంచి మనకి అడగడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ టాపిక్ అని చూసుకున్నట్లయితే సింగిల్ ఫేజ్ మోటార్స్ అనే లెసన్ నుంచి అయితే అడగడం జరుగుతుంది. సో ఇందులో సబ్ టాపిక్స్ కనుక చూసుకున్నట్లయితే సింగిల్ ఫేజ్ మోటార్ అంటే ఏంటి, సింగిల్ ఫేజ్ని స్టార్ట్ చేయడానికి ఎన్ని మెథడ్స్ అయితే ఉన్నాయి, అదేవిధంగా ఎన్ని రకాల సింగిల్ ఫేజ్ మోటార్స్ అయితే ఉన్నాయి, స్ప్లిట్ ఫేజ్ ఇండక్షన్ మోటార్ అంటే ఏంటి, కెపాసిటర్ ఇండక్షన్ మోటార్ అంటే ఏంటి, సో ఇటువంటి సబ్ టాపిక్స్ అన్నీ కూడా సింగిల్ ఫేజ్ మోటార్స్ అనే లెసన్ నుంచి అడగడం జరుగుతుంది. నెక్స్ట్ టాపిక్ అని చూసుకున్నట్లయితే ఆల్టర్నేటర్స్ అనే లెసన్ నుంచి అయితే రావడం జరుగుతుంది. సో ఇందులో సబ్ టాపిక్స్ కనుక చూసుకున్నట్లయితే ఆల్టర్నేటర్ అంటే ఏంటి, ఎన్ని రకాల టైప్స్ అయితే ఉన్నాయి, వర్కింగ్ ప్రిన్సిపల్ ఆఫ్ ఆల్టర్నేటర్, అదేవిధంగా ఆల్టర్నేటర్ యొక్క కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుంది, ఎలక్ట్రికల్ డిగ్రీ అంటే ఏంటి, పిచ్ ఫ్యాక్టర్ అంటే ఏంటి, డిస్ట్రిబ్యూటర్ ఫ్యాక్టర్ అంటే ఏంటి, అదేవిధంగా దీని యొక్క important terms, E M F equation, so ఇటువంటివన్నీ కూడా ఇందులో సబ్ టాపిక్స్గా అయితే ఉన్నాయి. నెక్స్ట్ టాపిక్ అని చూసుకున్నట్లయితే సింక్రనస్ మోటార్స్ అనే లెసన్ నుంచి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో సబ్ టాపిక్స్ కనుక చూసుకున్నట్లయితే సింక్రనస్ మోటార్ అంటే ఏంటి, సో దాని యొక్క కన్స్ట్రక్షన్ అండ్ వర్కింగ్ ప్రిన్సిపల్ ఎలా ఉంటుంది, అదేవిధంగా లోడ్ వేరియేషన్ యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, అదేవిధంగా వి కర్వ్స్, డ్యాంపర్ వైండింగ్ అంటే ఏంటి, అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్, సో ఇవన్నీ కూడా మనకి ఇందులో అడగడం జరుగుతుంది. నెక్స్ట్ టాపిక్ అని చూసుకున్నట్లయితే ఎలక్ట్రికల్ డ్రైవ్స్ అనే లెసన్ నుంచి అయితే రావడం జరుగుతుంది. సో ఇందులో సబ్ టాపిక్స్ కనుక చూసుకున్నట్లయితే సాఫ్ట్ డ్రైవ్ అంటే ఏంటి, పవర్ మాడ్యులేటర్స్ అంటే ఏంటి, అదేవిధంగా డీసీ అండ్ ఏసీ డ్రైవ్స్ మధ్య కంపారిజన్ ఏంటి, సో ఇటువంటి సబ్ టాపిక్స్ అయితే మనకి ఈ లెసన్ నుంచి అయితే అడగడం జరుగుతుంది. నెక్స్ట్ టాపిక్ అని చూసుకున్నట్లయితే converters, relays and voltage regulators అనే లెసన్ నుంచి అయితే రావడం జరుగుతుంది. సో ఇందులో మనకి కన్వర్టర్ అండ్ రెక్టిఫైర్ అనే సబ్ టాపిక్లో చూసుకుంటే necessity of conversion of A C into D C, methods of conversion of A C into D C, motor generator set and motor converter set, working principle of rotary converter, armature current wave form, ఇటువంటివి సబ్ టాపిక్స్ అయితే అడుగుతారు. అదేవిధంగా రిలేస్ అండ్ వోల్టేజ్ రెగ్యులేటర్స్ అనే సబ్ టాపిక్లో చూసుకుంటే అసలు రిలేస్ అంటే ఏంటి, ఎన్ని రకాల రిలేస్ ఉన్నాయి, అదేవిధంగా రిలే ఫెయిల్యూర్స్ అంటే ఏంటి, పోల్స్ అండ్ కాంటాక్ట్స్ అంటే ఏంటి, ఎలక్ట్రోమాగ్నెటిక్ క్లచ్ అంటే ఏంటి, సింగిల్ ఫేజ్ వోల్టేజ్ రెగ్యులేటర్ అంటే ఏంటి, సో ఇటువంటి సబ్ టాపిక్స్ అయితే ఈ యొక్క లెసన్ నుంచి అడగడం జరుగుతుంది. నెక్స్ట్ టాపిక్ అని చూసుకున్నట్లయితే జనరేషన్ ఆఫ్ ఎలక్ట్రికల్ ఎనర్జీ అనే లెసన్ నుంచి అయితే రావడం జరుగుతుంది. సో ఇందులో సబ్ టాపిక్స్ చూసుకున్నట్లయితే conventional and non conventional source of energies అంటే ఏంటి,
ఎన్ని రకాల పవర్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి, ఎన్ని రకాలుగా పవర్ అయితే ప్రొడ్యూస్ అవుతుంది, అదేవిధంగా సోలార్ సెల్ అంటే ఏంటి, సోలార్ కలెక్టర్స్ అంటే ఏంటి, విండ్ ఎనర్జీ అంటే ఏంటి, జియోథర్మల్ ఎనర్జీ అంటే ఏంటి, బయోమాస్ ఎనర్జీ అంటే ఏంటి. సో ఇటువంటి సబ్ టాపిక్స్ అయితే మనకి ఈ లెసన్ నుంచి అయితే అడగడం జరుగుతుంది. నెక్స్ట్ టాపిక్ అని చూసుకున్నట్లయితే ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్ అనే లెసన్ నుంచి అయితే రావడం జరుగుతుంది. సో ఇందులో సబ్ టాపిక్స్ కనుక చూసుకున్నట్లయితే ట్రాన్స్మిషన్ సిస్టమ్ ఎన్ని రకాలు, ఓవర్ హెడ్ లైన్స్ అంటే ఏంటి, ఓవర్ హెడ్ లైన్స్లో మళ్ళీ ఎన్ని రకాలుగా ఉంటాయి, ఓవర్ హెడ్ లైన్స్లో ఏ మెటీరియల్స్ యూజ్ చేస్తారు, అదేవిధంగా ఇండియన్ ఎలక్ట్రిసిటీ రూల్స్ అంటే ఏంటి, అండర్ గ్రౌండ్ కేబుల్స్ ఏంటి, ఎన్ని రకాల అండర్ గ్రౌండ్ కేబుల్స్ ఉన్నాయి. సో ఇటువంటి సబ్ టాపిక్స్ అయితే మనకి ఇందులో అడగడం జరుగుతుంది. నెక్స్ట్ టాపిక్ అని చూసుకున్నట్లయితే సర్క్యూట్ బ్రేకర్స్ అనే లెసన్ నుంచి అయితే రావడం జరుగుతుంది. సో ఇందులో సబ్ టాపిక్స్ కన్నా చూసుకున్నట్లయితే operating principle of circuit breakers, ఎన్ని రకాల సర్క్యూట్ బ్రేకర్స్ అయితే ఉన్నాయి, ఆయిల్ సర్క్యూట్ బ్రేకర్ అంటే ఏంటి, ఎయిర్ బ్లాస్ట్ సర్క్యూట్ బ్రేకర్స్ అంటే ఏంటి, ఎయిర్ బ్రేక్ సర్క్యూట్ బ్రేకర్స్ అంటే ఏంటి. సో ఇలా different types of circuit breakers కోసం అయితే ఇందులో మనకి అడగడం జరుగుతుంది.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది రెండు వేల ఇరవై ఐదు జూనియర్ లైన్మెన్ నోటిఫికేషన్కి సంబంధించిన కొత్త సిలబస్ అనమాట. సో ఇప్పుడు ఎటువంటి బుక్స్తో ప్రిపేర్ అవ్వాలో చూద్దాం.
ఫ్రెండ్స్, ఈ యొక్క బుక్స్ అయితే నేను అమెజాన్ డాట్ కామ్లో అయితే చూశాను. సో ఈ బుక్స్ ఎవ్వరు అసలు తీసుకోవద్దు, ఎందుకంటే ఈ బుక్స్ తీసుకోవడం వల్ల యాస్పిరెంట్స్కి ఎలాంటి ఉపయోగం అయితే లేదు. వాళ్ళ వాళ్ళ యొక్క సొంత ప్రయోజనాల కోసం దీన్ని తయారు చేసి ఇందులో అమ్ముతున్నారు, కానీ యాస్పిరెంట్కి ఎలాంటి యూజు ఈ బుక్తో అయితే ఉండదు. స్టాండర్డ్ మెటీరియల్స్ ఎలాగుంటాయో ఇప్పుడు చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను సజెస్ట్ చేయబోయే బుక్ అయితే ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉంది. సో మీరు ఫ్లిప్కార్ట్ అయితే ఓపెన్ చేసి N S Q F level four electrician theory అని చెప్పేసి సెర్చ్ చేయండి. సో ఇలా సెర్చ్ చేసిన తర్వాత మనకి ఇలా కొన్ని బుక్స్ అయితే ఓపెన్ అవుతాయి. దాన్ని కొద్దిగా పైకి స్క్రోల్ చేసిన తర్వాత ఈ బుక్ని అయితే సెలెక్ట్ చేయండి. చూడండి, దీని కాస్ట్ అయితే ఏడు వందల అరవై మూడు రూపాయలు అయితే ఉంది. సో ఇది స్టాండర్డ్ వెర్షన్ అని అయితే చెప్పుకోవచ్చు. లాస్ట్ ఎగ్జామ్ నుంచి అయితే thirty to thirty five questions అయితే దీని నుంచి రావడం జరిగింది.